అంబేద్కర్ ఆశయ సాధనకు ప్రధాని మోడీ కృషి చేస్తున్నారని బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు, మహబూబ్నగర్ పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి డీకే అరుణ అన్నారు. అంబేద్కర్ జయంతి సందర్భంగా మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ దేశంలోని అన్ని వర్గాల ప్రజలకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో ప్రధాని మోదీ పాలన సాగిస్తున్నారని తెలిపారు. భారతదేశ ఆర్థిక వ్యవస్థను పదకొండవ స్థానం నుంచి ఐదో స్థానంలో నిలబెట్టిన ఘనత మోదీదే అని అన్నారు. దేశాన్ని విచ్ఛిన్నం చేయాలని కొన్ని రాజకీయ పార్టీలు ప్రయత్నిస్తున్నాయని, ప్రతిపక్షాలు ఎన్ని ప్రయత్నాలు చేసినా ప్రజలందరూ మోదీ వైపే ఉన్నారని, పార్లమెంట్ ఎన్నికల్లో నాలుగు వందల స్థానాలను ఎన్డీఏ కైవసం చేసుకుంటుందని డీకే అరుణ ధీమా వ్యక్తం చేశారు.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాల సందర్భంగా వారి స్ఫూర్తితో ఈ దేశం యొక్క అభివృద్ధి కోసం నరేంద్ర మోదీ గారు ఈరోజు వారి బాటలో నడుస్తూ ఈ దేశంని, ఈ దేశంలో ఉన్న ప్రజల్ని అన్ని రంగాల్లో, అన్ని వర్గాల్లో, అన్ని వర్గాల ప్రజలకు న్యాయం చేసే విధంగా సబ్కే సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్, సబ్కా ప్రయాస్ అనే నినాదంతో ఇవాళ భారత దేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ వారి వారు ఇచ్చినటువంటి ఆ సందేశంతో, వారి ఆకాంక్షల విధ ఆకాంక్షల యొక్క స్ఫూర్తితో ఈరోజు భారతదేశం యొక్క కీర్తిని ప్రపంచవ్యాప్తంగా చాటుతూ అంబేద్కర్ గారి యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్తూ ఈరోజు నరేంద్ర మోదీ.